నూట ముప్పై ఏడేళ్ల చరిత్ర కలిగిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం తొందరలో కనుమరుగు కాబోతుంది ఈ పాపం ఎవరిది కట్టడాలు కడుతున్న అందుకు అనుమతులు ఇచ్చిన వారిదే కాదు మనకెందుకులే అని మౌనం మౌనం వహిస్తున్న మన అందరిది కూడా ఇండియా క్రికెట్ వరల్డ్ కప్ ఓడిపోతే బాధపడతాం ఒలింపిక్స్లో మెడల్స్ రాకపోతే బాధపడతాం మరి మన పిల్లలు ఆడుకోవాల్సిన క్రీడా మైదానాలు కనుమరుగై కనుమరుగైపోతూ ఉంటే మౌనంగా ఉండిపోదామా భావితరాలకు స్ఫూర్తిగా విద్యార్థిని విద్యార్థులకు భవిష్యత్తులో కూడా ఉపయోగపడే మన ఈ క్రీడా మైదానాన్ని కాపాడుకోవడానికి క్రీడా ప్రేమికులారా తిరుపతి వాసులారా ఎస్వి హై స్కూల్ పూర్వ విద్యార్థులరా మౌనం వీడండి ఈరోజు అనగా తిరుపతిలో జనవరి ముప్పై ఒకటో తేదీన సాయంత్రం ఐదు గంటలకు ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నందు సమావేశమై మన క్రీడా మైదానాన్ని ఎలా కాపాడుకోవాలో నిర్ణయించుకుందాం మన భవిష్యత్ తరాల కోసం మీరు టీ తాగడానికి వెచ్చించేంత సమయాన్ని మన క్రీడా మైదానాన్ని కాపాడడం కోసం వెచ్చించండి తిరుపతి ఎస్వి హై స్కూల్ విద్యార్థి మీ తపసి మురళిరెడ్డి మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు చంద్రగిరి జనసేన నాయకుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మీ శ్రీ గురువే అని ఏ రాజకీయ నాయకులు కావచ్చు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క ఆధ్యాత్మిక వ్యక్తులైనా కూడా గురువుకి తల్లికి తండ్రికి దైవాన్ని గౌరవించేవాళ్ళు అదేవిధంగా ఈరోజు మన గురువులు నేర్పిన పాఠాలు నిలబనైన స్థలాలను కూడా కబ్జా చేసి వేరే వారికి వేరే వాటికి విలాసంగా తయారు చేయడం జరుగుతుంది దానికి ఉదాహరణ నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు స్టూడెంట్ని ఎస్వై స్కూల్ స్టూడెంట్ని ఆ ఎస్వై స్కూల్ స్టూడెంట్లో కొన్ని వేల లక్షల మంది అప్పట్లో ఈ విధంగా కార్పొరేట్ స్కూల్ అంతా లేవు ఎస్వై గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళకి విద్య కావచ్చు కలెక్టర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఆ సమయంలో ఈరోజు ఈ మధ్య మేము అప్పుడు తెలియని వయసులో ఈ ఎస్ఏ హై స్కూల్ని ఎస్పి ఆఫీస్కి కేటాయించారు అంటే మాకు మేము అడిగితే కొంతమంది విద్యార్థులు అడిగారు ఏం సార్ అదంటే అది కూలిపోతుంది తొందరలో కూలిపోతుంది అందుకని దాన్ని డిమానిటరేషన్ చేస్తున్నాము అందుకని దాన్ని క్లోజ్ చేయడం జరిగింది అనేసి చోట ప్రవర్తించడం జరిగింది కానీ అదేవిధంగా క్రీడాకారులు విద్యార్థిని విద్యార్థులకు అందరూ క్రీడాకారులు పెద్దవాళ్ళు కూడా పాల్వాళ్ళు ఇప్పుడు ఎస్వై స్కూల్ అంటే నూట ముప్పై ఏడు సంవత్సరాల గడి చరిత్ర బ్రిటిష్ వారు నిర్మించిన చరిత్ర అలాంటి గ్రౌండ్ స్కూల్ గ్రౌండ్ అంటే రోజు ఈరోజు ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు మీటింగ్ అనేది జరుగుతుంది అదే గ్రౌండ్ లో అని ఆ గ్రౌండ్ లో కూడా మీటింగ్ పాల్గొనే వాళ్ళు కూడా గతంలో ఎస్ఐ స్కూల్ విద్యార్థులని మర్చిపోతుంది ఈ E me deu క్రీడాకారులతో కిటకిటలాడాల్సిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నేడు అక్రమ కట్టడాలతో కనుమరుగు కాబోతోంది నూట ముప్పై ఏడేళ్ల చరిత్ర కలిగిన మన ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం తొందరలో కనుమరుగు కాబోతోంది ఈ పాపం ఎవరిది కట్టడాలు కడుతున్నా అందుకు అనుమతులు ఇచ్చిన వారిదే కాదు మనకెందుకులే మౌనం వహిస్తున్న మన అందరిది కూడా ఇండియన్ టీం వరల్డ్ కప్ ఓడిపోతే బాధపడతాం ఒలంపిక్స్ లో మెడల్స్ రాకపోతే బాధపడతాం మరి మన పిల్లలు ఆడుకోవలసిన క్రీడా మైదానాలు కనుమరుగైపోతుంటే మౌనంగా ఉండిపోదామా క్రీడా ప్రేమికులారా తిరుపతి వాసులారా ఎస్వి హై స్కూల్ పూర్వ విద్యార్థులారా మౌనం వేడండి ఈరోజు అనగా జనవరి ముప్పై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఎస్వి హై స్కూల్ క్రీడా మైదానం నందు సమావేశమై మన మైదానాన్ని ఎలా కాపాడుకోవాలో నిర్ణయించుకుందాం మన భవిష్యత్ తరాల కోసం మీరు టీ తాగడానికి వెచ్చించేంత సమయాన్ని మన క్రీడా మైదానాన్ని కాపాడుకోవడం కోసం వెచ్చించండి